ఎన్నికలు ముగిసినా కూడా రాష్ట్రంలో వివిధ నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున దాడులు ప్రతిదాడులు జరుగుతున్నాయి. ప్రస్తుతం అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున గొడవలు జరుగుతున్న పరిస్థితి. మాజీ MLA JC Prabhakar Reddy versus MLA Pedda Reddy మధ్య తీవ్రమైన వాదనలు ప్రతివాదనలు జరుగుతున్నాయి. ఇదే నేపథ్యంలో నిన్న కూడా ఆ ఓం శాంతి నగర్లో పెద్ద ఎత్తున ఇరు వర్గాలు కూడా మాటల యుద్ధాలు చేసుకున్నారు. అలాగే పెద్ద ఎత్తున రాళ్లు కూడా రువ్వుకున్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్న పోలీస్ సిబ్బందికి వాహనాలు కూడా ధ్వంసమైన పరిస్థితి. అయితే ఈ రోజు కూడా ఉదయం నుంచి కూడా తాడిపత్రిలో నివురు కప్పిన నిప్పుల ఇరు వర్గాల నేతలు కూడా ఉన్నారు. అసలు ఎప్పుడు ఏం జరుగుతుందా అంటూ బిక్కు బిక్కుమంటూ కూడా తాడిపత్రి పేరు ఉన్న పరిస్థితి. ఇదే నేపథ్యంలోనే తాడిపత్రిలో ఇవాళ టీడీపీ నేత సూర్యముని ఇంటిపైన వైసీపీ నేతలు దాడులు చేశారని మాజీ ఎమ్మెల్యే jc prabhakar reddy ఆ తాడిపత్రి పట్టణంలోని ప్రధాన రహదారి పైన కూర్చొని పెద్ద ఎత్తున ధర్నా చేశారు. ఇదే నేపథ్యంలోనే జేసీ ప్రభాకర్ రెడ్డితో పాటు కార్యకర్తలు, టీడీపీ నేతలు కూడా ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఇంటిని ముట్టడించేందుకు ప్రయత్నించారు. ఈ సందర్భంగా పోలీసులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుని మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఇరు వర్గాల నేతలు కూడా ఒక్కసారిగా ముందుకు రావడంతో ఆ పోలీసులు బాష్పవాయువును కూడా ప్రయోగించారు. అయినప్పటికీ కూడా టీడీపీ నేతలు కానీ వైసీపీ నేతలు కానీ పెద్ద ఎత్తున పోలీసులు కూడా ఏమి చేయలేని స్థితిలో చూస్తూ ఉండిపోయారు. తాడిపత్రిలో ప్రస్తుతం ఘర్షణ వాతావరణం అయితే కొనసాగుతూనే ఉంది. ఇప్పటికి కూడా రాళ్లు రువ్వుకొని పెద్ద ఎత్తున గొడవలు చేసుకున్న పరిస్థితి. ఈ క్రమంలోనే తాడిపత్రి సిఐ మురళీకృష్ణ కూడా తలకు పెద్ద ఎత్తున గాయమైన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సరే తాడిపత్రిలో ఈ వాతావరణం కనిపిస్తుండడంతో భయాందోళనలో తాడిపత్రి ప్రజలైతే చూస్తున్నారు. ప్రస్తుతం ఇప్పటికి కూడా గొడవలు సర్దుమణగకపోవడంతో పెద్ద ఎత్తున ఎప్పుడు ఏం జరుగుతుందా అని చెప్పి పెద్ద ఎత్తున పోలీసులు, కేంద్ర బలగాలు కూడా అక్కడే ఉన్నాయి. ఇప్పటికీ 144 సెక్షన్ అమల్లో ఉన్నప్పటికీ కూడా ఇలాంటి గొడవలు జరుగుతుండడంతో ఆ పెద్ద ఎత్తున ఆందోళన అయితే చేస్తున్నారు. ఎప్పుడు jc prabhakar reddy అలాగే mla kethireddy pedda reddy వర్గీయుల మధ్య ఎప్పుడు ఏం జరుగుతుందా అని తెలియక భయాందోళనలో తాడిపత్రి తెలియక అయోమయ పరిస్థితిలో ఉన్నారు. పెద్ద ఎత్తున పోలీసులు ఇప్పటికే ఉన్న బలగాలతో కాకుండా జిల్లా ఎస్పీ అదనపు బలగాలను కూడా తాడిపత్రికి పంపించినట్లు తెలుస్తుంది.